యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతి 30 సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచే వారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మియాతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
బాప్టిజమైనా లేదా సమాజమైనా మనం శాసనాలు తీసుకున్న ప్రతిసారి చూసే ప్రతి ఒక్కరికి బిగ్గరగా చెప్తున్నాం, ఆయన లేచాడు, ఆయన లేచాడు అని.
దుఃఖం నుండి మహిమ వరకు అనే నేటి సందేశం కోసం మాతో మీరు చేరండి.
మేరీ మ్యాగ్డలీన్ చాలా భారమైన హృదయంతో ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసింది. ఆమె మరియు ఆమె స్నేహితురాలు మరొక మేరీ, యేసు అనుచరుల్లో ఇద్దరు, అరిమథియాకు చెందిన జోసెఫ్ మరియు నికోడీమస్, తన యజమాని చుట్టి ఉన్న శరీరాన్ని జోసెఫ్ సమాధిలో ఉంచడం చూసి ఏడ్చారు. ఇద్దరు వ్యక్తులు చెక్కిన గుహ నుండి బయటకు వచ్చి దాదాపు 2 టన్నుల బరువున్న భారీ రాయిని అడ్డుకున్న తాడులను కత్తిరించారు. ఆ రాయిని దాని స్తంభాల నుండి విడుదల చేశారు. భారీ బండ ఒక చిన్న ర్యాంపును కిందకు లాగి సమాధి ప్రవేశద్వారం మీద ఒక తడితో స్థిరపడింది. అది అయిపోయింది. ఆ మహిళలు 3 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారనే ఆశలు ఇప్పుడు ఆ రాయి వెనుక ఉన్న శరీరం వలె బరువుగా చనిపోయినవిగా ఉన్నాయి. తమ ఆశల లక్ష్యం క్రూరమైన హింసించబడిన మరణాన్ని వారు చూశారు. వారిని విడిపించడానికి ఆయన వస్తాడని వారు ఆశించిన రోమన్ సామ్రాజ్యం శిలువపై వేలాడదీసింది. ఇప్పుడు ఆయన సమాధి చీకటిలో మౌనంగా ఉన్నాడు. ఆ గొప్ప రాయి సమాధి ప్రవేశద్వారాన్ని కప్పి ఉంచినప్పుడు ఆ ఇద్దరు స్త్రీలు వెనక్కి తిరిగి విచారంగా ఇంటికి తిరిగి వెళ్లారు. యేసును అనుసరించిన మహిళల్లో మేరీ మ్యాగ్డలిన్ బాగా ప్రసిద్ధి చెందింది మరియు ఆమె మొదటి నుండి ఆయన పరిచర్యకు అంకితమైన శిష్యురాలు, ఆర్థిక మద్దతుదారుగా కూడా ఉండేది. కాబట్టి మరుసటి రోజు ఉదయం వారు తమ యజమానిని ఖననం చేయడాన్ని చూసిన తర్వాత ఆమె యేసు శరీరానికి మరింత అభిషేకం చేయడానికి సుగంధ ద్రవ్యాలతో సమాధి వద్దకు వెళ్ళింది.
ఇది ఒక హృదయ విదారక ప్రేమ చర్య. ఆమె తీవ్ర నిరాశకు గురైనప్పటికీ ఉరితీయబడిన తన నాయకుణ్ణి గౌరవించాలనే ఉద్దేశంతో ఉంది. మేరీ సమాధి వద్దకు వచ్చినప్పుడు ఆమెను ఏదో ఆపింది. సమాధి యొక్క చీకటి నోరు తెరవబడింది. ఆ రాయి పోయింది, దాని మార్గాన్ని వెనక్కి తిప్పలేదు. కాని సమాధి నుండి కొంత దూరంలో వివరించలేని విధంగా అది నేలపై విశ్రాంతి తీసుకుంటోంది. నిజానికి యేసు లేచాడనే ఆలోచన వల్ల ఆమెకు ఆశ్చర్యం కలగలేదు. ఆ సమాధి మీద దాడి జరిగిందనే ఆమె భావించింది. చాలా కలత చెంది ఆమె వెళ్లిపోయింది మరియు ఆమె శిష్యులకు చెప్పడానికి పరిగెత్తింది. ఇప్పుడు సిలువ వేయడం మరియు పునరుత్థానం మధ్య శనివారం ఖచ్చితంగా శిష్యులు తమ జీవితంలో గడిపిన అతి పొడవైన రోజు. వారు తమ ఆశలన్నీ యేసుపైనే పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు వారు 3 సంవత్సరాలుగా తమ ప్రాణాలను వెచ్చించిన ఈ వ్యక్తి చనిపోయాడు. వారి ఆశలు, కలలు తుడిచిపెట్టుకుపోయాయి. వారు చేయగలిగిందల్లా వారి దుఃఖంలో మునిగి చుట్టూ కూర్చోవడమే. వారు అక్కడ కూడి ఉన్నారు. ఈ చాలా పిరికి మరియు పిరికి వ్యక్తులు. అకస్మాత్తుగా మ్యాగ్డలిన్ ఆ దిగులుగా ఉన్న దృశ్యం మధ్యలో పగిలిపోయి వారు ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. శిష్యులు ఆశ్చర్యపోయారు. ఏం జరిగుండొచ్చు అని వెంటనే పేతురు, యోహాను దూకి సమాధి వద్దకు పరిగెత్తారు. వారు సమాధి వద్దకు చేరుకున్నప్పుడు చెత్త దృష్టాంతాన్ని ఎదురుచూస్తూ వారు ఏమీ సిద్ధం చేయలేని ఒక దృశ్యాన్ని వాళ్ళు ఎదుర్కొన్నారు. యేసు ముఖాన్ని కప్పి ఉంచిన వస్త్రాన్ని మడిచిపెట్టి పక్కన ఉంచారు. జోసెఫ్ మరియు నికోడీమస్ చేత యేసు శరీరం చుట్టూ చుట్టబడినప్పుడు ఉన్నట్టే అతని శరీరాన్ని కట్టిన నార ముక్కలు చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయాయి. వారు శరీరం యొక్క ఆకారాన్ని నిలుపుకున్నారు, కాని లోపల శరీరం లేదు. చుట్టలు ఖాళీ చేయబడిన క్రిమి క్రిసలస్ లాగా కనిపించాయి. ఆ పరిస్థితిలో సమాధి దుస్తుల్ని చూడడం జానుకు పట్టింది. యేసు మృతుల్లో నుండి లేచాడని ఆయన వెంటనే నమ్మాడు. పీటర్ కూడా ఆ క్షణాన్ని విశ్వసించాడో లేదో మనకి చెప్పబడలేదు. కాని ఇద్దరు నమ్మశక్యం కాని దృగ్విషయాన్ని చూశారని ఖండించడం లేదు. మరియు వారు చూసిన దాన్ని ఇతరులకు చెప్పడానికి తిరిగి హడావిడిగా వచ్చారు. మేరీ పీటర్ మరియు జాన్లతో తిరిగి రాలేదు. ఆమె ఏడుస్తూ సమాధి వెలుపల నిలబడింది. కొంత సమయం తరువాత ఆమె చీకటి ద్వారంలోకి చూడ్డానికి వంగింది. ఆ సమయంలో ఆమెకు ఆ రోజు రెండవ పెద్ద షాక్ తగిలింది. యేసు దేహమునకు సిద్ధపరచబడిన కంచె మీద కూర్చున్న ఇద్దరు మెరిసే తెల్లని దేవదూతలు ఆమెకు కనిపించారు. ఆమెను చూచివారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
అప్పుడు మేరీ ద్వారం వెలుపల ఉనికిని గ్రహించింది. ఆమె తిరిగినప్పుడు అక్కడ ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఆమె అతని తోటమాలిగా భావించింది. కాబట్టి మరోసారి ఆమె యేసుని ఎక్కడికి తీసుకువెళ్లారని ఆ తోటమాలిని అడిగింది. అప్పుడు తోటమాలి మాట్లాడాడు. అతను ఆమె పేరును పలికిన క్షణం ఆమె అతని స్వరాన్ని గుర్తించింది. అతను లేచిన రక్షకుడు. ఆమె యేసు సజీవంగా ఉన్నాడు. కాబట్టి ఆనందంతో నిండిన ఆమె ఇతరులకు చెప్పడానికి పరుగులు పెట్టింది. మార్గం ద్వారా ఈస్టర్ ఉదయం చాలా పరుగు ఉంటుంది, మీరు గమనించారా? చాలా పరిగెత్తాలి. తాను లేచిన రక్షకుణ్ణి చూశానని ఇతరులకు చెప్పడానికి ఆమె పరిగెత్తింది. అదే రోజు సాయంత్రం తరువాత శిష్యులు తాళం వేసిన తలుపుల వెనుక గుమిగూడారు. తమ రక్షకుణ్ణి కోల్పోయినందుకు ఇంకా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. బహుశా వారు యేసులాగే చనిపోవాలని నిశ్చయంగా కోరుకునే యూదు నాయకుల కోపం నుండి ఎలా తప్పించుకోవచ్చనే దాని గురించి మాట్లాడుతున్నారు. వారి సమావేశం మధ్యలో ఒక వ్యక్తి కనిపించి ఇలా అన్నాడు, మీకు సమాధానము కలుగును గాక అన్నాడు. శిష్యులకు శాంతి లభించలేదు. వారు భయభ్రాంతులయ్యారు. గదిలో ఉన్న వ్యక్తి తలుపు ద్వారా రాలేదు. తలుపు ఇంకా లాక్ చేయబడే ఉంది. అదేమైనా దెయ్యమా? అప్పుడు ఆ వ్యక్తి తన గోరు దెబ్బతిన్న చేతులు అతని పక్కను వారికి బహిర్గతం చేశాడు. ఆయనే యేసు. ఆయన నిజంగా మృతుల్లో నుండి లేచాడు. ఇప్పుడు శిష్యుల్లో ఒకరు మీకు తెలిసినట్టుగా సమావేశంలో లేరు. అతని పేరు థామస్. అతను తిరిగి వచ్చినప్పుడు ఆ రాత్రి ఎగువ గదిలో మూసిన తలుపుల వెనుక ఏం జరిగిందో చెప్పడానికి శిష్యులు వేచి ఉండలేకపోయారు. అతనికి చెప్పబడినప్పుడు థామస్ దాన్ని ఒక్క క్షణం కూడా నమ్మలేదు. అతను, నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చేయి ఆయన పక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. 8 రోజుల తర్వాత యేసు తన శిష్యులకి మళ్లీ కనిపించాడు. ఈసారి తోమా వాళ్లతో ఉన్నాడు. అప్పుడు యేసు తోమా వద్దకు వెళ్ళాడు. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుము అనెను. థామస్ సందేహాలు వెంటనే అదృశ్యమైపోయాయి. అతను బైబిల్లో విశ్వాసం యొక్క గొప్ప ప్రకటనల్లో ఒకదాన్ని పలికాడు. ఏమనంటే, నా ప్రభువా, నా దేవా అనెను. ఆశ్చర్యకరంగా పునరుత్థానాన్ని మొదట నివేదించిన సాక్షులు యేసు స్నేహితులు కాదు, ఆయన శత్రువులు. ఉదాహరణకు రోమన్ సైనికులు మరణద్వారం వద్ద కాపలాగా నిలబడి ఉన్నారు. ఆదివారం తెల్లవారుజామున వారు మానవులు చూసిన అత్యంత అద్భుతమైన దృశ్యాన్ని చూశారు. కానీ వారికి ఈ కార్యక్రమం ఆహ్లాదకరమైన అనుభవం కాదు. ఇది అకస్మాత్తుగా ఎంతో తీవ్రంగా ఉన్న భూకంపంతో ప్రారంభమైంది. అది భూమిని కదిలించింది. వాటిలో ఏదీ నిలబడలేకపోయింది.
అప్పుడు మెరుపు వంటి తెలివైన మిరుమిట్లు గొలిపే తెల్లటి దుస్తులు ధరించిన ఒక గొప్ప దేవదూత స్వర్గం నుండి దిగివచ్చి సమాధి ప్రవేశద్వారం నుండి ఆ అపారమైన రాయిని తీసుకుని గులకరాళ్లలా పక్కకు విసిరాడు. అపూర్వమైన దృగ్విషయం సైనికుల ఇంద్రియాలను ఎంతగా ఓవర్లోడ్ చేసిందంటే వారు చనిపోయిన మూర్ఛలో నేలపై పడిపోయారు. వారు మేల్కొని ఇప్పుడు ఖాళీగా ఉన్న సమాధిలోకి తొంగి చూసినప్పుడు వారు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారని వారికి అర్థమైంది. ఎందుకంటే మీరు చూడండి, వారు తమ ఒక క్లిష్టమైన నియామకంలో విఫలమయ్యారు. వారు తమ బందీలను పారిపోనిచ్చారు. వారు తెలుసుకున్నప్పుడు వారి రోమన్ కమాండర్లు తమకు ఏం చేస్తారనే భయంతో వారు యూదు నాయకుల వద్దకు వెళ్లి వారు సహాయం చేయగలరా అని చూడాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి వారు తమ కథను ప్రధాన పూజారులకు చెప్పడానికి వెళ్లి ఏం జరిగిందో వివరించారు. సమాధి ఖాళీగా ఉందని సైనికుల కథ బయటికి వస్తే యేసును దారి నుండి బయటకు తీయడానికి వారు చేసిన కుట్ర అంతా కూడా ఫలించదని ఈ యూదులకు తెలుసు. అయినప్పటికీ ఆ రాత్రి శరీరానికి ఏం జరిగిందో ప్రజలు సైనికులను అడుగుతారని వారికి తెలుసు. కాబట్టి అప్పుడు యూదు పూజారులు అలాగే ఇజ్రాయేలు మత నాయకులు కలిసి సైనికులకు లంచం ఇచ్చారు. వారు వారికి కొంత మొత్తాన్ని ఇచ్చారు. వారు మీకు చెప్పేది మీరు అందరికీ చెబితే మేం మీకు ఈ డబ్బును ఇస్తాము. మీరు చెప్పాల్సింది ఏమిటంటే, మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి అన్నారు. ఇప్పుడు అది నిజంగా సైనికులకి గొప్ప పరిష్కారం కాదు, కానీ వారు చేసిన ఉత్తమ విషయం ఇది. చూడండి, మీ బందీని తప్పించుకోనివ్వడం ఒక విషయం, మీరు వాచ్లో ఉన్నప్పుడు నిద్రపోవడం మరొక విషయం. కాబట్టి వారు నిద్రపోయారని మీరు అంగీకరించాలి. ఒక రోమన్ సైనికుడికి ప్రపంచంలో అత్యంత కఠినంగా శిక్షణ పొందిన సైన్యంలో సభ్యుడు విధి నిర్వహణలో నిద్రపోవడం అనేది మరణశిక్ష విధించదగిన నేరం. కానీ వారు లంచాన్ని అంగీకరించి కథని కొనసాగించారు. వారు ఇబ్బందుల్లో పడితే వారు పిలాతు ముందు వారితో నిలబడతారని యూదు నాయకులు వారికి హామీ ఇచ్చారు. పునరుత్థానం గురించిన పుకార్లను అణిచివేయడంలో తమకెంత ఆసక్తి ఉందో పిలాతు కూడా అంతే ఆసక్తి కలిగి ఉన్నాడని ఈ యూదులకు తెలుసు. ఆయన పునరుత్థానం తర్వాత యేసు కొంతకాలం భూమిపై ఉన్నాడు. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనపడెను. 40 రోజుల తర్వాత యేసు తన శిష్యులను యెరూషలేము నుండి బేతనీయకు నడిపించాడని మనకు చెప్పబడింది. అక్కడ ఆయన తన చేతులు పైకెత్తి వారిని ఆశీర్వదించాడు. ఆపై ఏదో ఊహించంది జరుగుతుంది. ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఈ శిష్యులకు తమకేం జరగబోతోందో, విప్లవాత్మక చర్చి ఉద్యమానికి నాయకులుగా ఉండడానికి పవిత్రాత్మ ద్వారా వారు ఎలా అధికారం పొందుతారో తెలియకపోయినప్పటికీ వారి ప్రభువు అధిరోహించడాన్ని చూసినప్పుడు ఏం జరిగిందో వారికి ఆనందం మరియు నిరీక్షణతో నిండిపోయింది. వారు యెరూషలేముకు తిరిగి వెళ్లారని, అక్కడ వారు కలిసి ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మ వాగ్దానం రావడానికి వేచి ఉన్నారని బైబిల్ చెప్తోంది. ఈ సంఘటన క్రైస్తవ మతాన్ని తత్వశాస్త్రం యొక్క పరిధి నుండి బయటకు తీసుకుని దాని చరిత్ర యొక్క వాస్తవంగా మారుస్తుంది. మరణం తర్వాత జీవితం ఉందని ఇది రుజువు చేస్తుంది. మనం మరణించినప్పుడు మనం జీవిస్తూనే ఉంటాం. మనలో ప్రతి ఒక్కరూ ఎక్కడో ఎప్పటికీ సజీవంగా ఉండబోతున్నారు. మనం క్రీస్తు ద్వారా ఆయన సమక్షంలో పునరుద్ధానం చేయబడి సజీవంగా ఉంటాం, లేదా మనం ఎప్పటికీ ఆయన ఉనికికి వెలుపల ఉంటాం. కానీ ఆత్మ యొక్క వినాశనం వంటిదేదీ లేదు. మనం కుక్కలుగా చనిపోము, మళ్లీ ఎన్నడూ వినపడము. ప్రతి ఒక్కరిలో దేవుని సమక్షంలో లేదా ఆయన సమక్షం వెలుపల కొనసాగే జీవితం ఉంటుంది. అందులో ఎటువంటి సందేహమూ లేదు. పునరుత్థానం లేకుండా క్రైస్తవ మతం లేదు. మీరు చెప్పొచ్చు, డాక్టర్ జెర్మియా, నేను క్రైస్తవుణ్ణి, యేసు చనిపోయాడని నేను నమ్ముతున్నాను, కానీ నేను ఆ పునరుత్థాన విషయాల్లో లేను. సరే, నేను దీన్ని స్పష్టంగా చెప్పనివ్వండి. మీరు పునరుత్థానాన్ని అర్థం చేసుకుని క్రైస్తవుడిగా ఉండలేరు, కానీ మీరు పునరుత్థానాన్ని తిరస్కరించి క్రైస్తవుడిగా ఉండలేరు. ఎందుకంటే మీరు పునరుత్థానాన్ని తిరస్కరిస్తే మీరు క్రైస్తవ మతాన్ని తిరస్కరిస్తారు. నమ్మడానికి ఏమీ మిగిలి ఉండదు. పునరుత్థానం కోసం అన్ని సాక్ష్యాలను సమీక్షించడానికి ఇప్పుడు మనకిక్కడ సమయం లేదు. కానీ యేసు సమాధి నుండి బయటకు రావడమనే ఈ సిద్ధాంతం కొంతమంది వేదాంతుల కోరికపై ఆధారపడదని మనందరికీ అర్థం చేసుకోవడానికి నేను కొన్నిటిని ఎంచుకున్నాను. కానీ ఇది మన తరం యొక్క అనిశ్చితులను ఎదుర్కొంటున్నప్పుడు మన విశ్వాసాన్ని పెంపొందించే బలమైన చారిత్రక ఆధారాలపై ఆధారపడి ఉంటుంది. ప్రవచనాల నుండి సాక్ష్యం గురించి ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. అన్ని చరిత్రల్లో అత్యంత అద్భుతమైన అద్భుతాల్లో ఒకటి ఏమిటంటే, యేసు తనకు ఏం జరుగుతుందో ప్రవచించాడు మరియు ఆయన చెప్పినట్టే ఆయనకు కూడా జరిగింది. కొన్నిసార్లు ప్రజలు యేసు పునరుత్థానం చేయబోతున్నాడని నేను అనుకోలేదు అని చెప్తారు. ఓ అవును, అతను చేశాడు. కొత్త నిబంధనలో యేసు తన పునరుత్థానం గురించి పదే పదే ప్రవచించాడు. నేను మీకు కొన్ని వచనాల్ని మాత్రమే ఇస్తాను. మత్తయి 16:21. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్లి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. మత్తయి 17:9. వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్యకుమారుడు మృతుల్లో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకుడని యేసు వారికి ఆజ్ఞాపించెను. మత్తయి 17. వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్యకుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడబోచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి.
మత్తయి 20, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులను శాస్త్రులకును అప్పగింపబడును, వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు, మూడవ దినమున ఆయన మరలా లేచును. ఆయన చనిపోతాడని మన ప్రభువు చేసిన ప్రవచనం మనందరికీ తెలుసు. కానీ ఆయన చనిపోతాడని అంచనా వేసిన ప్రతిసారి దాదాపు అదే శ్వాసలో ఆయన సమాధి నుండి తిరిగి వస్తాడని అంచనా వేశాడని మనలో చాలామందికి తెలియదు. అది జరుగుతుందని ఆయన అంచనా వేశాడు. సరిగ్గా ఆయన చెప్పినట్టే జరిగింది. అలాంటిది జరగాలంటే ఆ సంఘటనలను ఎవరైనా నియంత్రించాలి. అలా చేయడానికి దేవుడు మాత్రమే అర్హత కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన పునరుత్థానం యొక్క అంచనాలు దాని వాస్తవికతకు సాక్ష్యమిస్తాయి. ఇక రెండవది, నేను గతం నుండి కొన్ని సాక్ష్యాలనిస్తాను. ప్రారంభంలో కొత్త నిబంధనలోని అపోస్తలుల కార్యముల పుస్తకానికి పుస్తక రచయిత మానవ రచయిత లూకా అపోస్తలుల కార్యములు 1:3తో మొదలవుతుంది. యేసు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనబరుచుకొనెను. తాను పునరుత్థానం చేయబడ్డానని నిరూపించుకోవడానికి యేసు ఉపయోగించిన రుజువులు ఏమిటి? నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు చనిపోయి మీరు పునరుత్థానం చేయబడ్డారని ప్రజలు నమ్మాలని మీరు కోరుకుంటే మీరేం చేస్తారు? సజీవంగా ఉన్నారని వారికి చూపిస్తారు. యేసు సరిగ్గా అదే చేశాడు. పునరుత్థానం యొక్క బలమైన సాక్ష్యం యేసుక్రీస్తు పునరుత్థానం చేయబడిన తరువాత అనేకసార్లు కనిపించడం. కనీసం డజను విభిన్న రూపాలను లేఖనాలు నమోదు చేస్తాయి. అవి వ్యక్తులకు మరియు సమూహాలకు సంభవించాయి. ప్రదేశాలలో, ఇంట్లో మరియు వీధిలో, విచారంగా ఉన్న శిష్యులకు మరియు సంతోషంగా ఉన్నవారికి, క్షణిక సందర్భాలలో మరియు కొంతకాలానికి విస్తరించిన సందర్భాలలో కూడా. మరియు ఇక్కడ ఆ ప్రదర్శనల సంక్షిప్త జాబితా ఒకటి ఉంది, జాగ్రత్తగా వినండి. యేసు మొదట సమాధి దగ్గర మగ్దలేనే మరియకు, సమాధి నుండి తిరిగి వస్తున్న ఇతర స్త్రీలకు కనిపించాడు. అదే రోజు తర్వాత అతను పేతురుకు మరియు ఎమ్మౌస్కు వెళ్లే మార్గంలో ఇద్దరు శిష్యులకు కనిపించాడు. రెండుసార్లు అతను తాళం వేసిన గదిలో అపోస్తలులకు కనిపించాడు. ఒకసారి తోమా లేనప్పుడు, మరోసారి అతను ఉన్నప్పుడు. ఆయన గలిలయ సముద్రం దగ్గర 7 శిష్యులకు కనిపించాడు. ఆయన గలిలయ పర్వతం మీద 500 మంది విశ్వాసులకు, అలాగే 11 మంది శిష్యులకు కనిపించాడు. ఆయన యాకోబుకు కూడా కనిపించాడు, తరువాత సౌలుకి కనిపించాడు, ఆ తరువాత యోహానుకు కూడా కనిపించాడు. ఇప్పుడు ఈ సాక్షులందరూ తప్పుగా ఉండగలరా? కొంతమంది విమర్శకులు ఏం సూచిస్తున్నారో నేను మీకు చెప్తాను. సాక్షులు కుట్రలో భాగమని చనిపోయిన తమ నాయకుడి సుదీర్ఘ వారసత్వాన్ని కొనసాగించగలిగేలా యేసు మృతులలో నుండి లేచాడని చెప్పడానికి వారు కలిసి కుట్ర పన్నారని వారు సూచిస్తున్నారు. మరో మాటలో, పునరుత్థానం యొక్క సాక్షులందరూ సంశయవాదుల ప్రకారం ఒక కుట్రను కలిగి ఉన్నారు. వారు ఆ కుట్రను నిర్వహించారు. తద్వారా ఈరోజు మనం దాని గురించి చదువుతాం. కానీ దానిలో కొన్ని తప్పులు ఉన్నాయి. మొదటిది, పనిచేయడానికి కుట్ర లేదా కుట్రకు చాలామంది సాక్షులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. రెండవది, యేసు పునరుత్థానం గురించి సాక్ష్యమిచ్చిన సాక్షులు ఆ వాస్తవం కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సాక్షుల గురించి ఆలోచించండి. వారిలో ఎక్కువ మంది తొలి శిష్యులు మరియు మీకు గుర్తున్నట్లుగా సిలువ వద్ద వారు ఆ స్థలాన్ని ఖాళీ చేశారు. వారు యేసును ఒంటరిగా విడిచిపెట్టారు. వారు భయపడ్డారు, పిరికివారుగా ఉండేవారు. కానీ పునరుత్థానం తర్వాత ఈ పిరికి సాక్షులు శక్తివంతమైన సాక్షులుగా, సువార్తకు సువార్తికులుగా మారారు. అపోస్తలుడైన యోహాను తప్ప మిగతా వారందరూ యేసుక్రీస్తు పునరుత్థానాన్ని సత్యంగా ప్రకటించడం వల్ల అమరవీరుడైన మరణానికి గురయ్యారు. కేవలం బైబిల్ సత్యాన్ని నమ్మడం కంటే అపోస్తలులు దీన్ని సృష్టించారని నమ్మడానికి ఎక్కువ విశ్వాసం అవసరం. వాస్తవానికి చార్ల్స్ కోల్సన్ తన ఒక పుస్తకంలో దీని గురించి ఆసక్తికరంగా చెప్పారు. అతను ఒకసారి అధ్యక్షుడు నిక్సన్కు ప్రత్యేక సలహాదారుగా ఉన్నాడని మీకు తెలుసు. మొత్తం వాటర్ గేట్ విషయంలో భాగం మరియు జైల్లో రక్షించబడ్డాడు. ప్రిజన్ ఫెలోషిప్ మరియు ఏంజల్ ట్రీ మరియు క్రీస్తు వద్దకు వచ్చినప్పటి నుండి అతని జీవితంలో భాగమైన అన్ని విషయాల్ని ప్రారంభించాడు. ఆయన తన పుస్తకంలో రాశారు, వాటర్ గేట్ కుంభకోణంలో నా అనుభవం పునరుత్థానం యొక్క చారిత్రక రుజువును నాకు ఒప్పిస్తుందని. ఆయన అన్నారు, అధ్యక్షుడు నిక్సన్ సన్నిహిత సలహాదారులు కలిసి వాటర్ గేట్ హోటల్ వద్ద అక్రమ ప్రవేశాన్ని నిశ్శబ్దంగా ఉంచడానికి కుట్ర పన్నారని. అయితే నిక్సన్ న్యాయ సలహాదారు జాన్ డీన్ జైలు శిక్షకు భయపడి ప్రాసిక్యూటర్ల వద్దకు వెళ్లి తన చర్మాన్ని కాపాడుకోవడానికి రోగనిరోధక శక్తికి బదులుగా సాక్ష్యమివ్వడానికి ముందుకొచ్చినప్పుడు అది జరిగిన 3 వారాల తర్వాత కుట్ర బయటపడింది. ఇతర కుట్రదారులు నిక్సన్ అధ్యక్ష పదవిని కూల్చివేశారు. కోల్సన్ చెప్పింది ఇక్కడ ఉంది. ఆలోచించండి, చుట్టూ ఉన్న అత్యంత శక్తివంతమైన వ్యక్తులు యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు 3 వారాల పాటు అబద్ధం చెప్పలేకపోయారు. 12 మంది అపోస్తలులు శక్తి లేని వారు, హింసించబడిన వారు, బహిష్కరింపబడిన వారు, అనేక మంది అమరవీరులు, వారి నాయకుడు పేతురు తలకిందులుగా సిలువ వేయబడ్డారు. ఎవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా అబద్ధం కోసం ప్రాణాలిచ్చారని మీరు నన్ను నమ్మేలా చేస్తారా? అసాధ్యం. ప్రజలు తాము నిజమని నమ్మే దానికోసం చనిపోతారు, కానీ అబద్ధమని తమకు తెలిసిన దానికోసం పురుషులు ఎప్పటికీ చనిపోరు. లేదు, కుట్ర జరగలేదు. క్రీస్తు పునరుత్థానం గురించి సాక్ష్యం ఇచ్చిన పురుషులు మరియు స్త్రీల గుణకార ఉదాహరణలివి. ఇది గతం నుండి సాక్ష్యం.
ఇక ఇప్పుడు వర్తమానం నుండి సాక్ష్యం. ఈ భూమిపై మన జీవితాల్లో ప్రతిరోజు క్రీస్తు పునరుత్థానం గురించి సాక్ష్యం ఇస్తామని మీకు తెలుసా? నేను చెప్పేది వినండి, దీన్ని ఎప్పుడూ మర్చిపోకండి. యేసుక్రీస్తు అన్ని చరిత్రలకు కేంద్ర బిందువు. ఎంతగా అంటే ఆయన ఈ భూమికి వచ్చినప్పటి నుండి మనం చరిత్రను తేదీ చూస్తాం. మన క్రైస్తవ విశ్వాసం మొదటి రుజువు. పౌలు ఈ విధంగా చెప్పాడు. ఏమన్నాడంటే, క్రీస్తు లేపబడి యుండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకను మీ పాపములలోనే ఉన్నారు. పునరుత్థానం చాలా క్లిష్టమైందని పౌలు చెప్పాడు. ఆయన సమాధి నుండి తిరిగి రాకపోతే క్రైస్తవ విశ్వాసం వంటిది ఏదీ లేదు. మన విశ్వాసం ఖాళీగా ఉంది, అది వ్యర్థం, మరియు మనమందరం ఇప్పటికీ మన పాపాల్లోనే ఉన్నాం. యేసు పునరుత్థానం క్రైస్తవ విశ్వాసానికి ఆధారం. యేసు మృతుల్లో నుండి లేచాడనే సిద్ధాంతమే ప్రపంచాన్ని తలక్రిందులుగా చేసింది. మహిళలు మరియు పెద్ద మనుషులు, యేసు లేవకపోతే క్రైస్తవ విశ్వాసం ఉండేది కాదు. పునరుత్థానం నిజం కాకపోతే సువార్తలో ముఖ్యమైంది లేదా ప్రత్యేకమైంది ఏమీ ఉండదు. యేసుక్రీస్తు పునరుత్థానం ఒక చారిత్రక వాస్తవం కాకపోతే ఒక కొత్త సమాధిని తవ్వడం మరియు అక్కడ ఖననం చేయడం మన కర్తవ్యం. ఒక మనిషి కాదు, మొత్తం క్రైస్తవ మతం అని చెప్పబడింది. క్షమాపణ నిపుణుడు వాల్టర్ మార్టిన్ ఇలా చెప్పారు: ప్రారంభ అపోస్తలుల బోధలో ప్రధాన సత్యం ఏమిటి? ప్రారంభ సంఘం అద్భుత పెరుగుదలకు ప్రేరణ ఏమిటి? సువార్తను భూమి అంతటా వ్యాపింపజేసిన శక్తివంతమైన శక్తి ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఒకే ఒక సమాధానం ఏమిటంటే యేసుక్రీస్తు పునరుత్థానం. ప్రభువు నిజంగా లేచియున్నాడు అనేది ప్రారంభ క్రైస్తవుల విజయవంతమైన కేక. వారు దాన్ని భూమి యొక్క చివరల వరకు వ్యాప్తి చేశారు. ఈస్టర్ ఆదివారం నాడు మనం తరచుగా మన సందేశాన్ని ప్రభువు నిజంగా లేచియున్నాడు అని చెప్పడం ద్వారా ప్రారంభిస్తాం. ఆపై మీరు నాకు తిరిగి ప్రభువు నిజముగా లేచియున్నాడు అని చెప్తారు. అది ఆమెన్ లాంటిదే. ప్రభువు నిజముగా లేచియున్నాడు. ఆమెన్. ప్రభువు నిజముగా లేచియున్నాడు. క్రైస్తవ విశ్వాసం దానికి సాక్ష్యం. ఇక రెండవది క్రైస్తవ సంఘము. సిలువ వేయడం శిష్యుల క్రీస్తు అనుభవానికి ముగింపును సూచించింది. చర్చి ఎలా ఉనికిలోకి వచ్చింది? పునరుత్థానం లేకపోతే మీరు సంఘాన్ని ఎలా వివరిస్తారు? చర్చి మెస్సయ్య అయిన యేసు మీద స్థాపించబడింది మరియు చనిపోయిన మెస్సయ్య మెస్సయ్య కాదు. నిజానికి దేవుని కుమారుడిగా యేసు గురించి ప్రవచనాలను నెరవేర్చడానికి పునరుత్థానం చేయబడిన మెస్సయ్య ఎంతో అవసరం. యేసు సమాధి నుండి బయటకు వచ్చి మరణం తర్వాత జీవితం ఉందని నిరూపించడం వల్ల మాత్రమే సంఘం మనుగడ సాగిస్తోంది. క్రైస్తవ విశ్వాసం మరియు క్రైస్తవ సంఘము. ఇక్కడ నాకు ఇష్టమైన ఒకటి క్రైస్తవ ఆదివారం. యోహాను 20:1 ఆదివారమున మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధిరాయి ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. లేడీస్ అండ్ జెంటిల్మెన్, వారంలో మొదటి రోజు ఏమిటి? ఆదివారము.
అపోస్తలుల కార్యములు 20:7 ఇలా చెప్తోంది, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని. ఆదివారం అనేది పునరుత్థానానికి అద్భుతమైన సాక్ష్యం. పునరుత్థానం వలె సంవత్సరానికి 52 సార్లు జరుపుకునే చరిత్రలో మరే ఇతర సంఘటన గురించి మీరు ఆలోచించగలరా? చెప్పండి. మనం ఆదివారం చర్చికొచ్చిన ప్రతిసారి ప్రభువు నిజంగా లేచి ఉన్నాడు అని చెప్తున్నాము. క్రైస్తవ విశ్వాసం, క్రైస్తవ సంఘము, క్రైస్తవ ఆదివారం, క్రైస్తవ శాసనాలు. క్రీస్తు మరణాన్ని క్రీస్తు పునరుత్థానం యొక్క ప్రారంభం కాబట్టి మనం క్రీస్తు మరణాన్ని జరుపుకుంటాము. మనం శాసనాలు తీసుకున్న ప్రతిసారి, అది బాప్తిజమైనా లేదా సమాజమైనా, మనం చూసే ప్రతి ఒక్కరికి బిగ్గరగా చెప్తున్నాం, ప్రభువు నిజంగా లేచి ఉన్నాడు అని. చివరిగా నేను మీతో వదిలివేయాలనుకుంటున్న చివరి రుజువు ఆ సమయంలో అక్కడ ఉన్న ప్రజల జీవితాలను మార్చింది. మీకు గుర్తున్నట్టుగా యేసుని అరెస్ట్ చేసినప్పుడు శిష్యులు ఖాళీ చేయడం ప్రారంభించారు. వాళ్ళు వెళ్లిపోయారు. యేసు శిలువపైకి చేరుకునే సమయానికి ఒక్క శిష్యుడు మాత్రమే మిగిలిపోయాడు. అతను శిలువ పాదాల వద్ద యేసు తల్లితో నిలబడి ఉన్న యోహాను. మిగిలిన వాళ్ళందరూ వెళ్లిపోయారు. యేసుకు ఏం జరిగిందో అదే తమకు జరుగుతుందనే భయంతో వారు మూసిన తలుపుల వెనుక గుమిగూడారు. శిలువ వేయబడిన తర్వాత శిష్యులు మరింత దాక్కున్నారు. కాని యేసు సజీవంగా ఉన్నాడని వారికి నమ్మకం వచ్చిన తర్వాత ఈ ప్రజలలో ఏదో తెలియని అద్భుతం జరిగింది. పిరికి శిష్యుల ఈ సేకరణ యేసుక్రీస్తు యొక్క సాహసోపేతమైన దూతలుగా మార్చబడింది. వారు ఆ రోజు ప్రపంచమంతా పర్యటించారు. వారు లేచిన క్రీస్తును చూశారని ప్రజలకు చెప్పడానికి తమ ప్రాణాలనిచ్చారు. అతడు చనిపోయి సమాధిలోకి వెళ్లలేదు. అతను సమాధిలోకి వెళ్ళాడు. కానీ ఆయన మూడవ రోజు మరణంపై విజయం సాధించాడు. మీకు మరోసారి చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. దీన్ని ఇప్పుడు మీకు మళ్ళీ చెప్తాను. ప్రభు నిజంగా లేచి ఉన్నాడు. మరియు ఈ లేచిన రక్షకుడు మీ జీవితంలో మీకు అవసరం. మీరు ఆయన్ని ఎన్నడూ అంగీకరించకపోతే, మీరు యేసుక్రీస్తును రావాలని ఎప్పుడు అడగకపోతే, మీరు ఆలోచించాల్సిన రెండు విషయాలున్నాయి. మొట్టమొదటిది, ఆయన ఎవరో ఆయన అని మీరు నమ్మాలి. ఇది కేవలం తగినంత కాదు. మీరు దాన్ని విశ్వసించిన తర్వాత దాన్ని స్వీకరించాలి. ఆయన చేసిన పనిని మీరు స్వీకరించి, ప్రభు అయిన యేసు శిలువపై మీరు చేసిన దానికి, సమాధి నుండి బయటకు రావడానికి మీరు చేసిన దానికి ధన్యవాదాలు. నేను ఆ విషయాన్ని నమ్ముతున్నాను. ఇప్పుడు యేసుక్రీస్తును నా వ్యక్తిగత రక్షకుడిగా స్వీకరించడం ద్వారా నేను దాన్ని స్వీకరిస్తున్నాను అనాలి. ఈరోజు జీవితంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే, మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.